ఇప్పుడు సోషల్ మీడియాలో ఒక సెలబ్రేట్ న్యూస్ హాట్ టాపిక్గా మారింది. Naga Chaitanya shobitha dulipala parents కాబోతున్నారనే వార్త నెట్టింట హల్చల్ చేస్తుంది. ఈ న్యూస్ ఒక్క పోస్టుతో ఆగలేదు, రెండో పోస్ట్, మూడో పోస్టుతో అంటూ అన్ని ప్లాట్ఫామ్స్ వైరల్ అవుతుంది. వాళ్ళ రీసెంట్ మూమెంట్స్ని క్లోజ్ సర్కిల్ నుంచి వస్తున్న మాటలు చూసి నెటిజన్స్ ఇది కేవలం రూమర్ కాదు అంటున్నారు. ఇప్పటి వరకు ఇద్దరు ఎలాంటి అధికారిక ప్రకటన చేయలేకపోయినా నాగార్జున మాత్రం రీసెంట్గా తన సోషల్ మీడియా ఖాతాలో ఒక ఇంట్రెస్టింగ్ పోస్ట్ని షేర్ చేయడం జరిగింది. ఈ పోస్ట్ని చూస్తుంటే త్వరలోనే నాగార్జున తాతయ్య కాబోతున్నారనే హింట్ ఇస్తున్నారు అనే విధంగా ఉంటూ ఉంది ఆ పోస్టు. అయితే ఇంకా ఈ పోస్ట్ వచ్చినప్పటి నుండి సోషల్ మీడియాలో ఇది నిజమే అని సెలబ్రేట్ చేస్తూ ఉన్నారు. ఒకవేళ ఇది నిజమైతే మాత్రం Naga Chaitanya శోభిత లైఫ్లోనే కాదు, టాలీవుడ్లో కూడా ఒక బిగ్ హ్యాపీ మూమెంట్ అని చెప్పుకోవచ్చు. ఈ వార్తపై మీ అభిప్రాయం ఏంటి? నిజమే అనుకుంటున్నారా లేదా రూమర్ అంటారా? కామెంట్ని తెలియజేయగలరు.